ప్రేక్షకులు నమస్కారం. Nidadavolu point of view ఛానల్కి స్వాగతం. నిడదవోలు తాజా వార్తలతో మీ ముందుకు వస్తున్నాం. నిడదవోలు నియోజకవర్గం ఈరోజు రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక, సినీ ఆటోగ్రఫీ శాఖ మంత్రివర్యులు శ్రీ కందుల దుర్గేష్ వరుసగా మూడు ప్రారంభోత్సవ కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ప్రథమంగా నిడదవోలు పట్టణం పాత బంగిడి రోడ్లో జైన్ సమాజం నూతనంగా నిర్మించనున్న జైన్ మందిరాన్ని మంత్రివర్యులు కందుల దుర్గేష్ భూమి పూజ చేసి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంలో మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడుతూ, జైన్ సమాజ ప్రజల ఆశయాలకు అనుగుణంగా ఈ ఆలయం నిర్మితమవుతుందని, భవిష్యత్తులో ఇది ఒక ఆధ్యాత్మిక కేంద్రంగా మారుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో జైన్ సమాజ పెద్దలు, నాయకులు, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని జయప్రదం చేశారు. ఈ కార్యక్రమం తర్వాత నిడదవోలు పట్టణం ఎర్నగూడెం రోడ్లో నూతనంగా ఏర్పాటు చేసిన జైకా ప్రీమియం కిచెన్ రెస్టారెంట్ను మంత్రివర్యులు ప్రారంభించారు. ఈ సందర్భంలో నిర్వాహకులు మాట్లాడుతూ, నూతన ఆహార విలువలు కలిగి ఉన్న వంటకాలతో ఇది నిడదవోలు ప్రజల మంచి ఆహార సేవలు అందిస్తుందని వారు తెలిపారు. ఈ సందర్భంలో మంత్రి మాట్లాడుతూ, ఇటువంటి నూతన వ్యాపారాలు ఆర్థిక అభివృద్ధికి దోహదపడతాయని అభిప్రాయపడ్డారు. తదుపరి కార్యక్రమం నిడదవోలు రూరల్ మండలం తాడిమల్లి గ్రామంలో బిలాల్ మసీదుని ప్రారంభించారు. ఈ సందర్భంలో మంత్రి మాట్లాడుతూ, ముస్లిం భక్తులకి ఇది ఒక పవిత్ర స్థలంగా మారుతుందని, ప్రభుత్వం మత సామరస్యాన్ని కాపాడేందుకు కట్టుబడి ఉంటుందని మంత్రి చెప్పారు. బిలాల్ మసీద్ ప్రారంభోత్సవంలో గ్రామ పెద్దలు, మత ప్రముఖులు, భక్తులు పాల్గొన్నారు. ఒకే రోజు మూడు ప్రధాన ప్రారంభోత్సవాలు పాల్గొన్న మంత్రి కందుల దుర్గేష్ అభివృద్ధి, మత సామరస్యంపై ఒక స్పష్టమైన అభిప్రాయాన్ని వెల్లడించారు. నిడదవోలు ప్రాంతంలో మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు తీసుకురావాలని ప్రజలను కోరారు. మరిన్ని తాజా అప్డేట్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియోకి లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ధన్యవాదాలు.